మంచి చేయడానికి నిరంతరం పాటుపడే వ్యక్తి మరి కేసీఆర్ గారు. ఆయన ఆలోచన విధానంలో తప్పకుండా మార్పు రావాలి. ఏ రోజైతే కేసీఆర్ గారికి మనం ఓటేసి ఓటు తక్కువ చేసి ఈరోజు చేసినామో ఆయనను మళ్ళీ తప్పకుండా 10 సంవత్సరాల కాలం అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మళ్ళీ 4 నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు చేసినటువంటి సేవలేంది, మీరు చేసే సేవలేంది, మీరు బేరీ చేసేవలసింది మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మిత్రులారా, మంచి చేయడానికి చాలా కష్టమవుతుంది. ఊకదంపుడు ఉద్యాసాన సమస్తూ చెప్పొచ్చు, కానీ మంచి జరిగేది చెప్పడానికి చాలా ఆస్కారం ఉంటుంది. కనుక మంచి చేయడానికి మనం అందరం ప్రయత్నం చేయాలి. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు వ్యవసాయదారులు కానీ, కూలీలు కానీ, మిత్రులు కానీ అందరూ కూడా ఒకే దృష్టితో చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఆ ఎలక్షన్స్ వస్తాయి, తప్పకుండా బీఆర్ఎస్ ఓటేయాలన్న తపనతోని ప్రజానీకం ముక్త కంఠంతో తయారవుతున్న సందర్భం మీకు తెలిసింది కాదు. కనుక మిత్రులారా, మంచి చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏ వ్యవహారానికి అయితే వచ్చిందో, ఏ పని గురించి అయితే వ్యవహారం చేసిందో, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలను, తప్పుడు వాగ్దానాలు ఏ రోజైతే అర్థం కానప్పుడు కన్ఫ్యూజ్ చేసే విధానాలు చేసిండో, వాళ్ళు చెయ్యని చేస్తామని చెప్పి దురుద్దేశపూర్వకంగా ఆయన చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా విఫలమైంది. కనుక మహిళా సోదరిమణులు అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు మాట్లాడుకుంటారు. తప్పకుండా మనం ఈసారి బీఆర్ఎస్కు తప్పకుండా గెలిపించుకోవాలి, కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలన్న తపనతోని మరి ఈరోజు ప్రజానీకం అంతా ఏకముక్త కంఠంతో చూస్తున్నటువంటి మాట. అది ఎంతో దూరం లేదు, 12 రోజులు దాటితే మన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. తప్పకుండా మంచికి మంచి జరుగుతుంది, మీరంతా గమనించాలి. మంచి చేయడానికి మనం అందరం దోహదపడాలనేది మీ దృష్టికి తీసుకొచ్చి ప్రజానీకం ఏదైతే కోరుతున్నారో, ఏ ఆలోచన అయితే ఆలోచనలు ఉన్నదో దాన్ని నెరవేర్చడానికి మనం అందరం సంసిద్ధులు కావాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరితో పాటు మరి మీ అందరూ ముఖ్యంగా 13వ తారీఖున మరి కారు గుర్తుపై ఓటేసి అత్యధిక శాతం ఓట్లతోని మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం పెడుతూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.